ఆగస్టు 8వ తేదీన మనకు Varalakshmi Vratam రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. ఇలా వేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. బియ్యం చాలా పవిత్రతను కలుగుంటాయి. బియ్యం అన్నపూర్ణ దేవిగా మనం భావిస్తాం కదండి అన్నాన్ని. కాబట్టి ఈ రోజున మీరు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఇది పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే చూడగలుగుతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆగస్టు 8వ తేదీన మనకు Varalakshmi Vratam రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఆ వరాల తల్లి వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ రోజున అందరూ కూడా ఏంటంటే కనుకనండి ఒక్కొక్కరి స్తోమతకు తగ్గట్టుగా, అంటే వారి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుని ముత్తైదులకు తాంబూలం ఇవ్వటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా ఈ రోజున. అందుకే మీరు ఏంటంటే కనుకనండి ఈ రోజు పరమ పవిత్రమైనది కదా. మీ ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం సమయంలో ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు ఇది వేసేసుకోండి, సరిపోతుందనమాట. ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి. తిండికి బట్టకు ఎప్పుడు లోటు ఉండదు, ధనానికి కూడా ఎప్పుడు లోటు ఉండకుండా ఉండటానికి పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందనమాట. అంత చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. Varalakshmi Vratam రోజున ఏంటంటే కనుక స్త్రీలు తెల్లవారుజామునే నిద్ర లేవాలి, తొందరగా నిద్ర లేవాలన్నమాట. అలా లేచేసిన తర్వాత ఏంటంటే కనుక ముందు రోజు అండి దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకోండి. అంటే మనకు పూజ సామాగ్రి ఉంటాయి కదా, అంటే పూజ సామాన్లన్నీ కూడా ఒక రోజు ముందే ఏంటంటే కనుక క్లీన్ చేసేసి చక్కగా దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో బూజులు ఏవి లేకుండా చూసుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరు ఒక రోజు ముందు ఇలా సిద్ధం చేసుకొని ఆ రోజు Varalakshmi Vratam రోజున తెల్లవారుజామున నిద్ర లేచేసి ముందుగా ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోండి. గుమ్మానికి పసుపు రాయండి, కుంకుమతో బొట్టు పెట్టండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ ముగ్గులో ఏంటంటే కనుక కుంకుమ పసుపు పోయండి. ఇంకా అలానే కాకుండా మీరు చక్కగా స్నానం చేయండి. అలా స్నానం చేసేసిన తర్వాత ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టండి, ఉతికిన వస్త్రాలు ధరించండి స్నానం చేసిన తర్వాత. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అమ్మవారికి ఒక 5 రకాల నైవేద్యాలు చేసుకోండి. స్నానం చేసిన తర్వాత దేవుడి పటాలన్నీ కూడా చక్కగా అలంకరించుకొని ఆ పటాలకు మన దగ్గర ఉండే పుష్పాలన్నీ కూడా చక్కగా అలంకరించుకోవాలండి. అలా అలంకరించేసుకుని ఏంటంటే కనుక మీరు ఇంట్లో 5 రకాల నైవేద్యాలు తయారు చేసుకోవాలన్నమాట. ముందుగానే మీరు ఈ రోజున మర్చిపోకుండా అంటే వరలక్ష్మి దేవిని అంటే ఆ వరాల తల్లిని చక్కగా నిండుగా పూజిస్తాం కాబట్టి మనం కూడా వరలక్ష్మి అంటే దేవి యొక్క అనుగ్రహం కలగాలంటే, ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనకు కలగాలన్నా, వరాల జల్లు మన ఇంట్లో కురవాలన్నా సరేనండి మనం కూడా పట్టు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలి. అంటే కొంతమంది ఏంటంటే కనుక కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు కదండి. కాబట్టి కొంతమంది ఏంటంటే కనుక నార్మల్గా లక్ష్మీదేవి పటాన్ని అలంకరణ చేసుకుని ఆ తర్వాత అమ్మవారికి వాయనంగా అంటే చీర కానీ ఏదైనా సరే అంటే రైక ముక్క కానీ పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక కలశం ఏర్పాటు చేసేసుకుని చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా. ఎవరిష్టానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక ఆ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. అందుకే మీరు ఏంటంటే లక్ష్మీదేవికి మీ ఇంట్లో ముందుగా అంటే గణపతిని, పసుపు గణపతిని చేసుకుని పూజించుకుని ఆ తర్వాత వరలక్ష్మీదేవిని పూజించండి. ముందుగానే 5 రకాల నైవేద్యాలు అంటే కనుక శనగలు, అలానే కాకుండా ఏదైనా తీపి పదార్థము, వడలు, అలానే కాకుండా అంటే పులిహోర, దద్దోజనం, అలా ఏంటంటే కనుక ఒక 5 రకాల నైవేద్యాలు చేసుకోండి. అలా ఏర్పాటు చేసేసుకొని ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ చేస్తే ఏంటంటే కనుక ఖచ్చితంగా పసుపు వస్త్రాలు ధరించడం, జడ వేసుకోవటం, పూలు పెట్టుకోవటం, చేతుల నిండా గాజులు వేసుకోవటం, మనం కూడా లక్ష్మీదేవి రూపంగా అంటే స్త్రీలను భావిస్తారు కాబట్టి స్త్రీలు లక్ష్మీదేవి లాగా అంటే రెడీ అయ్యి మనం పూజ చేసుకుంటే ఆ తల్లి సంతోషిస్తుందన్నమాట. ఇక అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఇలా ఇంట్లో మీరు దీపం పెట్టేసిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, పూజ చేసుకోవటం ఇవన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా ఈ విధాలుగా ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి వరలక్ష్మీదేవిని ఏంటంటే కనుక డబ్బు, బంగారం అనే తేడా లేకుండా అలంకరిస్తూ ఉంటారు ఉన్నవాళ్ళు బాగా. మనం ఏంటంటే నార్మల్గా అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకుంటాం. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఒక 5 మంది అంటే ముత్తైదుల ఇంటికి పిలిచి రైక ముక్కని కానీ లేదంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టు ఒక అంటే వాయనంగా ఏదైనా సరే పెట్టొచ్చు అనమాట. అంటే అందులో ఖచ్చితంగా రైక ముక్క ఉండేలాగా చూసుకోండి. ఇలా చూసేసుకొని మీరు ఏంటంటే కనుక మీరు అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాలు ఉన్నాయి కదా, 5 రకాల నైవేద్యాలు, అవి కూడా వాళ్ళకి ఏంటంటే కనుక వాయనంలో పెట్టి ఇవ్వండి. ఆ శనగలు కావచ్చు, ఇంకా ప్రసాదం ఏదైనా సరే పెట్టిస్తే చాలా మంచిదనమాట. అంటే లక్ష్మీదేవి రూపంగా భావించుకుని ఆ వాళ్ళకి ఏంటంటే వాయనం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మనం కూడా ఈ విధంగా వాయనం ఇచ్చేస్తే సరిపోతుందండి. ఇలా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకోవచ్చు మనం ఏంటంటే కనుక, లేదంటే కలశం ఏర్పాటు చేసుకొని కూడా మనం అమ్మవారి రూపాన్ని పెట్టుకొని కూడా పూజించుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టండి. బియ్యం చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువుని వేసేవారు. అలా వేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుందని ఒక నమ్మకం, ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే చాలా మంది కూడా అండి బియ్యం డబ్బాలో ఏంటంటేనండి శ్రావణ మాసంలో ఈ వస్తువుని పెట్టేవారు. ముఖ్యంగా Varalakshmi Vratam రోజున పెట్టుకుంటే ఇంకా జీవితంలో తిరుగుండదు, దేనికి కూడా లోటు ఉండదు, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి ముఖ్యంగా ఇలా ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఈ విధంగా ఈ వస్తువునైతే పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకు మంచి జరుగుతుందంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే గుర్తు పెట్టుకోండి, బియ్యం ఏంటంటే కనుకనండి పరమ పవిత్రమైనది. బియ్యం అంటే తిండి కదండి, తిండి లేకపోతే మనం ఉండలేం, మనం మనుగడే ఉండదు తిండి లేకపోతే. కాబట్టి తిండి అంటే కొంతమందికి ఏంటంటే కనుక ఒక పూట తింటే ఒక పూట పస్తులు ఉంటారు, ఒక పూట తింటే ఇంకో పూట అన్నం అనేది దొరకదు. అన్నం దొరకక అన్నం అంటే అలమటించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కాబట్టి ఎప్పుడు కూడా మనకు తిండికి కొరత రాకూడదు, బట్టకు కొరత రాకూడదు, అంటే ధనానికి కూడా కొరత రాకూడదు అనేసి మనం ఏంటంటే కనుక చక్కగండి బియ్యం డబ్బాలో అమ్మవారి ముందు ఈ వస్తువుని పెట్టేసి ఆ తర్వాత బియ్యం డబ్బాలో వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక బియ్యం ఎప్పుడు మన ఇంట్లో నిండుకోవు. కొంతమంది ఇళ్లలో బియ్యం ఉండవు కదా, రోజువారీ రోజు బియ్యాన్ని తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు ఒకసారి తెచ్చుకుంటారు, కొంతమంది 6 నెలలకు ఒకసారి తెచ్చుకుంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటారు కదండి. ఎవరి అంటే ఇష్టాన్ని బట్టి వాళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది కదా. మీకు ఎప్పుడు కూడా అండి బియ్యానికి కొరత రాకూడదు. కొంతమందికి బియ్యం ఉండనే ఉండవు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా అండి ఇబ్బంది రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక 2 పసుపు కొమ్ములను తీసుకోండి. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, పసుపే కదా అనుకోకండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనవి. పసుపు కొమ్ములు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి.
ఈ రోజు మనం ఏంటంటే కనుకనండి అమ్మవారి పటం ముందు ఏంటంటే కనుక పసుపు కొమ్ములు కూడా పెట్టుకుంటాం. అంటే లక్ష్మీ గవ్వలు, చిట్టి పసుపు కొమ్ములు, అలానే కాకుండా పసుపు కొమ్ములు, ఇంకా మనం ఏంటంటే అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ కూడా పెడతాం కదా. ఆ వస్తువుల్లో మనం పసుపు కొమ్ములు పెట్టుకున్నట్టయితే ఆ పసుపు కొమ్ముల్లో నుంచి మీరు ఏంటంటే కనుక 2 పసుపు కొమ్ములు తీసేసుకుని, అమ్మ మాకు తిండికి బట్టకు లోటు లేకుండా చూడు తల్లి, ధనం కూడా నాలుగు వైపుల నుంచి వచ్చేలాగా చూడు, ధనాకర్షణ శక్తి పెరిగేలాగా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ 2 పసుపు కొమ్ములు తీసేసుకుని మీ బియ్యం డబ్బాలు వేసి పెట్టుకోండి. ఇలా కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకండి జీవితంలో అండి తిండికి కొరత ఉండదనమాట. వారికి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలు అయితే 2 పసుపు కొమ్ములు వేసి పెట్టుకోండి, మంచి ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారనమాట. ఇవి తీయాల్సిన అవసరం లేదండి. పసుపు ఏంటంటే కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు, అవి తొందరగా ఏం పాడైపోవు కదా, మనం పెట్టేసుకోవచ్చు. 6 నెలలు అంటే 7 నెలలు వరకు కూడా మనం పెట్టేసి వదిలేయొచ్చు అనమాట. అలా వదిలేసుకున్నా కానీ మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పసుపు కొమ్ములు పెట్టేయండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. కానీ ఖచ్చితంగా 2 పసుపు కొమ్ములు, ఒకటి పెట్టకూడదు, 2 పెట్టాలి. ఇంకా వీళ్ళుంటే మీరు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలను కూడా వేసుకోవచ్చండి. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఎక్కువగా చిల్లర నాణ్యాలు, పసుపు కొమ్ములను పెట్టేవారు. చిల్లర నాణ్యాలు పెట్టేసి అందులో బియ్యంలో నుంచి ఆ డబ్బుని తీసేసి పిల్లలకి ఇచ్చేవారు, చిన్న పిల్లలకు. పిల్లలంటే దేవుళ్లతో సమానం కదా, కాబట్టి దైవానికి చేరుతుంది కదా డబ్బు. అలా మనకేంటంటే దైవానుగ్రహం కలిగి తిండికి ఎప్పుడు కూడా కొరత రాకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉండేదట. అలానే కాకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్ల ప్రకారం తిండి కోసం ఎంత ప్రయత్నిస్తున్నామండి, తిండి కోసమే కదా ఇదంతా కూడా కష్టపడేది. అలానే కాకుండా తిండి కోసమే కదా మనం పడే తిప్పలన్నీ కూడా. అందుకే తిండికి కొరత అనేది ఉండదు. ఒకవేళ వీలుంటే ఒక 11 రూపాయలు కూడా ఆ పసుపు కొమ్ములతో మనం పెట్టుకోవచ్చు, ఏం కాదు. అలా పెట్టడం వల్ల కూడా ఇంకా మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా అంటే రేపు వచ్చే Varalakshmi Vratam రోజున మర్చిపోకుండా చేసేసుకోండి. కానీ ఖచ్చితంగా మీ బియ్యం డబ్బాలు అయితే ఈ వస్తువులను పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను మీరు చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆశ్చర్యానికి కూడా గురవుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి, ఈ 5 వస్తువులను మీ ఇంటికి తెచ్చేసుకోండి. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోట్లు అంటే వచ్చి పడతాయి. అలానే కాకుండా మీరు కోటీశ్వరుల లిస్టులో చేరిపోతారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు అనమాట. ఈ వస్తువుల ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే మనం 5 చెప్పుకున్న అందులో నుంచి మీరు 2 తెచ్చుకోవచ్చు, 5 తెచ్చుకోవచ్చు, లేకపోతే మీరు 8 వస్తువులను సరే తెచ్చుకోవచ్చు. ఈ వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవికి అత్యంత అంటే ప్రీతికరమైనవి. కాబట్టి మీరేంటంటే కనుక రండి ముందుగా గుర్తుపెట్టుకొని ఇలా ఈ వస్తువులను అయితే తెచ్చేసుకోండి. ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరాలి అని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలంటే కనుక మనమండి ఈ 5 వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలని మనకు వేద పండితులు చెబుతున్నారన్నమాట. ఆ 5 వస్తువుల్లో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు. యాజ్ it ఈజ్గా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. రాళ్ళ ఉప్పు వల్ల ఏంటంటే కనుక ఎంత ప్రయోజనం కలుగుతుందంటే మీరు చెబితే నమ్మలేరు. కానీ లక్ష్మీదేవి సముద్రం నుంచే ఉద్భవించింది కదండి.
అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు కూడా సముద్రం నుంచే పుడుతుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రమైతే అందులో దొరికే ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచే లభిస్తుంది. అందుకే రాళ్ల ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. 10 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. తెచ్చుకున్నామా, ఇంట్లో పెట్టుకున్నామా, పూజ గదిలో పెట్టి పూజించుకున్నామా. అలానే కాకుండా Varalakshmi Vratam రోజున మర్చిపోకుండా మీరు ఈ పనిని చెయ్యండి. ఏంటంటే రాళ్ల ఉప్పుని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో పోసేసుకుని అందులో ఏంటంటే కనుక 516 పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టండి. నార్మల్గా Varalakshmi Vratam రోజు మనం బంగారు, డబ్బు, ఆభరణాలు పెట్టేసి అమ్మవారిని పూజిస్తాం. కాకపోతే ఉప్పులో ఇలా డబ్బుని పెట్టి అమ్మవారిని పూజిస్తే మాత్రం మంచిదండి. అలా ఉప్పులో పెట్టుకున్న డబ్బుని తీసేసి మీరేంటంటే కనుక భద్రపరచుకోండి. ఆ డబ్బుతో మీరు ఏ వస్తువునైనా సరే కొనొచ్చు. అంటే నార్మల్గా 500 పెట్టమని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ ప్లేస్లో మీరు 5,000 పెట్టుకోవచ్చు, 10,000 కూడా పెట్టొచ్చు. మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఎంత డబ్బైనా సరే ఉప్పులో పెడితే మాత్రం ఆ డబ్బు పెరగటమే కానీ తగ్గదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు మీరు కనుక అంటే ఈ Varalakshmi Vratam లోపు తెచ్చుకుంటే మీకు ఎంత అదృష్టం కలుగుతుందంటే కనుక మీరు నమ్మలేరు చెబితే అంత అదృష్టం కలుగుతుందన్నమాట. ఆ తల్లి అక్క చెల్లెలుగా గవ్వల్ని భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అనమాట. అందుకే పసుపు గవ్వలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గవ్వల్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. గవ్వల వల్ల మీకు ఏంటంటే కనుక అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ఏంటంటే కనుక ధనం ఆకర్షిస్తుంది. కాబట్టి 5 పసుపు గవ్వలు కానీ 11 పసుపు గవ్వలు కానీ తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి అత్తరండి. అత్తరు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొంతమందికి అత్తరంటే కూడా తెలియదండి. కాకపోతే ఏంటంటే కనుక అత్తరు మనకు బ్యాంగిల్ స్టోర్స్ అంటేనండి, మనం ఏంటంటే కనుక ఎక్కడైతే గాజులు అవి అమ్ముతూ ఉంటారు కదండి, దండలు లాంటివి, అక్కడ మనకు దొరుకుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే కనుక అత్తర్ని తెచ్చుకోండి. అంటే ఏది పడితే అది తెచ్చుకోకండి, దానివల్ల ప్రయోజనం ఉండదు. మనకేంటంటే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. తెచ్చుకుంటే మనం ఏంటంటే కనుక గులాబీ పూలది కానీ మల్లె పూలది కానీ ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. కానీ ఏది పడితే అది తెచ్చుకొని వాడకూడదు, దానివల్ల ప్రయోజనమే కలగదు. కాబట్టి ఏది పడితే అదైతే తెచ్చుకోకండి. తెచ్చుకున్న తర్వాత ఆ రోజు ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపి పూజ గదిలో చల్లటంతో పాటు, అంటే ఇప్పుడు ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్ళను కాకుండా సగభాగానికి నీటిని తీసుకొని అందులో 5 చుక్కల అత్తరును కలిపి ఇల్లంతా కూడా చల్లండి. ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయంటే కనుక ఇంట్లో మీరు నమ్మలేరండి. మీ ఇల్లు స్వర్గంతో సమానంగా అవుతుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, సాక్షాత్తు ఆ తల్లి మా ఇంటికి దిగొచ్చిందేమో అన్నట్టు ఏంటంటే కనుక డైనమాలో పడిపోతారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే తప్పకుండా అండి మీరు ఏంటంటే ఇంట్లో అత్తరు కలిపిన నీళ్లు చల్లండి. ఉదయం పసుపు కలిపిన నీళ్లు చల్లుకున్నప్పుడు కూడా ఇంట్లో ఏంటంటే కనుక అత్తరు కలిపిన నీళ్లను చల్లండి. Varalakshmi Pooja అంటే పూజ చేసేటప్పుడు ఒక 5-10 నిమిషాల ముందు చల్లితే అది రోజంతా కూడా అండి మంచి వాసనతో ఆ ఇల్లు ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుంది. ఆ ఇంట్లోకి దేవతలు అంటే సంచరిస్తూ ఉంటారు. మనం Varalakshmi Vratam చేసేటప్పుడు కూడా అండి మనకేంటంటే కనుక మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండా మనలో ఏంటంటే కనుక ఉత్సాహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక నాలుగో వస్తువు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ గురువింద గింజలు తెచ్చుకోవచ్చు, తామర పుష్పాలు తెచ్చుకోవచ్చు, చిట్టి గాజులు కూడా తెచ్చుకోవచ్చు, లేకపోతే పసుపు కొమ్ములు కూడా తెచ్చుకోవచ్చు. ఇలా మనం చెప్పిన వాటిలలో మీరు ఏదైనా సరే తెచ్చుకోవచ్చు అండి. ఏది తెచ్చుకున్నా కానీ మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఒక రోజు ముందు కూడా తెచ్చుకోండి, లేదంటే అదే రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు. ఉదయం పూట తెచ్చేసుకుని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
మనకంత వీలు పడదు కాబట్టి ఒక రోజు ముందు తెచ్చుకున్న సరిపోతుందండి. ఇలా తెచ్చేసుకుంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఆ తల్లికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకున్నాం కాబట్టి ఆ తల్లి ఎంత సంతోషిస్తుందంటే కనుక మన ఇంట్లోకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో మనకు బలాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు సంతోషాన్ని కూడా ఇస్తుందన్నమాట. మనం సంతోషంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలిగిందని అర్థం అనమాట. ఆ తల్లి మనల్ని సంతోష పెడుతుందని అర్థం. మనం ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉండి మనం పూజ చేస్తాం కదా, ఆ తల్లి అనుగ్రహం లేనిదే మనం చేసుకుంటామండి. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది అర్థం. మీ ఇంట్లో ఇప్పటి వరకు కూడా ఆవు బొమ్మ లేదనుకోండి, ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మ చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇంట్లో పెట్టుకోరు, కొంతమంది ఇండ్లలో ఇప్పటికి కూడా ఉంటుంది కదా. కాకపోతే మీరు ఆవు బొమ్మ ఏంటంటే కనుక దూడ పాలు తాగే అంటే పాలిస్తున్నట్టు ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అదృష్టం అనమాట. ఆవు బొమ్మని Varalakshmi Vratam రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళకి ఏంటంటే కనుక తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వచ్చి పడుతుంది. ఏదో ఒక రూపంలో ధనం అనేది ఆకర్షిస్తూనే ఉంటుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఆవు బొమ్మ ఉందండి అనుకుంటే మీరేంటంటే కనుక తాబేలు బొమ్మనైనా సరే తెచ్చుకోవచ్చు. అలా కూడా మంచి చేకూరుతుందన్నమాట. అలా కూడా అద్భుతం జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది.
చెప్పబడుతుంది.
కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి రెండిట్లలో అండి మీ ఇంట్లో లేనిది తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీ ఇంట్లో ఉంటే అవి కూడా ఏంటంటే కనుక వదిలేసుకోండి. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఈ రోజున మనం ఏంటంటే కనుక పసుపు కొమ్ములతో పాటు అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న తామర పూసలు ఉంటాయి కదండి, అవి గురువింద గింజలు, చిట్టి గాజులు, ముత్యాలు, పగడాలు ఇలాంటివి ఉంటాయి కదా. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. వీటిని కూడా ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మనకి ఎంత అదృష్టం కలుగుతుందంటే కనుక మనం నమ్మలేమండి. అంటే అన్నీ కూడా ఏంటంటే కనుక ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, 5-5 ఇలా మనకేంటంటే పూజా షాపులు అమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళేసి మనకి ఎన్ని కావాలని తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. పసుపు కొమ్ములు కూడా అండి చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ రోజున తెచ్చుకున్న పసుపు కొమ్ములకు అత్యంత శక్తి ఉంటుంది. తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత అందులో నుంచి 2 పసుపు కొమ్ములు తీసుకొని మీరు ఒకవేళ ఏదైనా మీకు షాప్స్ ఉన్నాయి, మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే అందులో ఏంటంటే కనుక 2 పసుపు కొమ్ములు తీసేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి వాటిని ఏంటంటే కనుక మీరు అంటే ఆ వ్యాపారం చేసే దగ్గర గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలో కూడా దాచుకోవచ్చు. అలా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా కూడా ధనం వస్తుందన్నమాట. ఈరోజు చాలామంది కూడా అండి అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారేంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కదా. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీరేంటంటే కనుక ఇలా మీకు తోచిన వస్తువులు తెచ్చుకోండి. అందరు కూడా అందుబాటులో ఉంటాయి. అంటే ఉప్పు అలానే కాకుండా మనం ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా మనం కూడా తెచ్చుకోగలుగుతాం కాబట్టి తెచ్చేసుకుని పెట్టుకుని పూజించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఈ రోజున తీపి పదార్థాలలో మీరు బెల్లము, పంచదార కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే ఇన్ని చెబుతున్నాం కదా, ఇవన్నీ కూడా ఏం తెచ్చుకోకండి, 5 వస్తువులు తెచ్చేసుకోండి సరిపోతుంది. Lakshmi Kataksham కలిగి ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. సంవత్సరం అంతా కూడా తిరుగుండదు. సంవత్సరం అంతా కూడా ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు Varalakshmi Vratam కదా, మనం ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, తెలిసినా కానీ కొంతమంది చేసుకోరు.
ఏంటంటే ఈ రోజునండి మనము అంటే పసుపుతో మన ఇంటి అంటే తలుపుల పైన తప్పనిసరిగా మనం ఏంటంటే స్వస్తి గుర్తు వేసుకోవాలి. ఈ స్వస్తి గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టం అనేది పోవటానికి, అదృష్టాన్ని మన ఇంట్లోకి మనం రప్పించుకోవటానికి తలుపుల పైన స్వస్తి గుర్తు, బీరువా పైన స్వస్తి గుర్తు వేస్తే మంచి జరుగుతుంది. అది కూడా పసుపుతో వేసుకుంటే చాలా మంచిదనమాట.